ఏకాదశి ఘనవ్రతము ఏమని చెపుతూ వెళ్ళలేని ఫలమునిచ్చు వ్రతము చేసిన. ఏకాదశి ఘనవ్రతము ఏమని చెబుతూ వెళ్ళలేని ఫలమునిచ్చు వ్రతము చేసిన. నది స్నానాలు చేసి విష్ణుమూర్తిని గొలిచి నానావిధ వ్రతములతో పూజలు చేసి. నది స్నానాలు చేసి విష్ణుమూర్తిని గొలిచి నానావిధ వ్రతములతో పూజలు చేసి ఏకాదశి ఘనవ్రతము ఏమని చెబుతూ వెళ్ళలేని ఫలమునిచ్చు వ్రతము చేసిన. ఏకాదశి ఘనవ్రతము ఏమని చెబుతూ వెళ్ళలేని ఫలమునిచ్చు వ్రతము చేసిన. ఉత్తరాద్వాదర్శన భాగ్యము కలిగే ఉత్తమోత్తమ సద్గతి ప్రాప్తి లభించే. ఉత్తరాద్వార దర్శన భాగ్యము కలిగే ఉత్తమోత్తమ సద్గతి ప్రాప్తి లభించే. ఏకాదశి ఘనవ్రతము ఏమని చెబుతూ వెళ్ళలేని ఫలమునిచ్చు వ్రతము చేసిన. ఏకాదశి ఘనవ్రతము ఏమని చెబుతూ వెళ్ళలేని ఫలమునిచ్చు వ్రతము చేసిన. ముక్కోటి ఏకాదశి పూజలు చేసి మూడు కోట్ల ఏకాదశి ఫలమును పొంది. ముక్కోటి ఏకాదశి పూజలు చేసి మూడు కోట్ల ఏకాదశి ఫలమును పొంది. ఏకాదశి ఘనవ్రతము ఏమని చెబుతూ వెళ్ళలేని ఫలమునిచ్చు వ్రతము చేసిన. ఏకాదశి ఘనవ్రతము ఏమని చెబుతూ వెళ్ళలేని ఫలమునిచ్చు వ్రతము చేసిన. దశమి నాడు ఏకభుక్త భోజనం చేసి ఏకాదశి ఉపవాస దీక్షలు చేసి. దశమి నాడు ఏకభుక్త భోజనము చేసి ఏకాదశి ఉపవాస దీక్షలు చేసి. ఏకాదశి ఘనవ్రతము ఏమని చెబుతూ వెళ్ళలేని ఫలమునిచ్చు వ్రతము చేసిన. ఏకాదశి ఘనవ్రతము ఏమని చెబుతూ వెళ్ళలేని ఫలమునిచ్చు వ్రతము చేసిన.
ద్వాదశి నాడు మనము అతిథులు పిలిచి ఉపవాస దీక్షలు విరమణి చేసి ద్వాదశి నాడు మనము అతిథులు పిలిచి ఉపవాస దీక్షలు విరమణి చేసి ఏకాదశి ఘనవ్రతము ఏమని చెబుతూ వెల్లులేని ఫలమునిచ్చు వ్రతము చేసిన ఏకాదశి ఘనవ్రతము ఏమని చెబుతూ వెల్లులేని ఫలమునిచ్చు వ్రతము చేసిన వెల్లులేని ఫలమునిచ్చు వ్రతము చేసిన వెల్లులేని ఫలమునిచ్చు వ్రతము చేసిన.